నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుంది. మంత్రి కందుల దుర్గేష్. అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. kadiam మండలం కడియపులంక గ్రామం జాతీయ రహదారి కాల్వగట్టు నుంచి ఏటిగట్టు వరకు 1,85,00,000 రూపాయలతో నూతనంగా నిర్మించబోయే 1 కిలోమీటర్ నిడివిగల నూతన రహదారిని మంత్రి కందుల దుర్గేష్ స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు. సమర్థవంతమైన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పేద ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ పనిచేస్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశీస్సులతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అనేందుకు ఇది ఒక చక్కని ఉదాహరణని మంత్రి అన్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా నేడు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ముందుకు వెళుతుందన్నారు. ఈ రోజు ఏటిగట్టు నుంచి నేషనల్ హైవే వరకు 1,85,00,000తో నూతన సీసీ రహదారికి శంకుస్థాపన చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో MPDO K Ramesh, Panchayati Raj DE A Ravi, sarpanch Patamsetti Ramji తదితరులు పాల్గొన్నారు.
అయ్యో అలాగేం లేదండి, మీరు అందరూ కూడా మేము మళ్ళీ కొంచెం ఎదరికొచ్చండి. వస్తున్నానండి ఇక్కడ.
సీనియర్ మోస్ట్ లెజిస్లేటర్, మాజీ మంత్రివర్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం. ఒక పక్కన సమర్థవంతమైనటువంటి పరిపాలనా దక్షుడిగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేద ప్రజల కోసం నిరంతరం తప్పించేటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కలిసి పైన నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో మొత్తం రాష్ట్రాన్ని అందమైనటువంటి రాష్ట్రంగా తయారు చేసే విషయంలో చేస్తున్న కృషి ఇవాళ ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. అందుకే ఎక్కడే చూసినప్పటికీ కూడా ఇప్పుడే బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, 1,50,00,000 వ్యయంతో ఏ శిలాఫలకాలు వాటి జోలికి పోకుండా రోడ్లకి కొబ్బరికాయలు కొట్టామనేటువంటి మాట చెప్పారు. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే రాష్ట్రంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి అన్ని ప్రాంతాల్లోనూ కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున నిధుల్ని అందరికీ సమకూర్చడం జరిగింది. దాని ద్వారా రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా అద్భుతంగా తయారవుతున్నాయి. మరో పక్కన పాట్ హోల్ ఫిల్లింగ్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి గారు ఆర్అండ్బి రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆర్అండ్బి రోడ్లు అన్నింటినీ కూడా ఇప్పటివరకు 5 సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం అందులో మనుషులు పడి చనిపోయినా, కార్లు ఇరిగిపోయినా, ఏం జరిగినా కూడా పట్టించుకున్నట్టు ఆ ప్రభుత్వాన్ని మనం చూసాం. ఇవాళ ఈ ప్రభుత్వం మాత్రం పాట్ హోల్ ఫిల్లింగ్ చేస్తూ ముందు రిపేర్లు చేస్తా ఉన్నాం. త్వరలో నిధులు వచ్చిన తర్వాత కొత్త రోడ్లు వేసేదానికి కూడా ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కొత్త పుంతలు దొక్కుతూ ఉన్నాయి. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు వేగం పెంచి ఈ రోజున పనులు చేయిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజున ఏటిగట్టు నుంచి మనకి హైవే దాకా కూడా 1,85,00,000 రూపాయలతో ఎంఎన్ఆర్జీఎస్ పనికి మన మంత్రులుగా మన సోదరులు దుర్గేష్ గారి నాయకత్వంలో 1,85,00,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. దాని సారథ్యంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇప్పుడే బొమ్మూరులో 1,50,00,000 రూపాయలతో ఇవాళ శంకుస్థాపన చేశాం. కేవలం 10 కొబ్బరికాయలతో 1,50,00,000 రూపాయలు వర్క్ చేశాం. శిలాఫలకాల కంటే ముఖ్యమైన ఇవాళ గ్రామస్తులు సరదాగా ఇక్కడ పెట్టుకున్నారు, కానీ పనులే ముఖ్యం, క్వాలిటీ ముఖ్యం, 10 మందికి ఉపయోగపడటం ముఖ్యం. దీనివల్ల ఇక్కడ సొసైటీలు ఉన్నాయి, నర్సరీలు ఉన్నాయి, నర్సరీలకు అన్ని ఉపయోగం. ఇవాళ ఇసుక ర్యాంపులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ దారి అంత వేగంగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కడియాన్ని టూరిస్ట్ కేంద్రంగా అభివృద్ధి చేయడంలో ఎంతో శ్రద్ధ పెట్టి తమ్ముడు దుర్గేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. త్వరలోనే సమూలమైన మార్పులు వస్తాయి. ఒక వేగవంతమైన అభివృద్ధి కేంద్రంగా కడియపులంకను తీర్చిదిద్దాలన్న లక్ష్యంలో దుర్గేష్ గారు నడుస్తున్న దానికి మేమందరం కూడా కృషి చేస్తా ఉన్నాం. ఆ ప్రకారం ముందుకు సాగుతాను సవినయంగా మనం చేస్తూ, అలాగే ఇవాళ ఏదైతే దోసాలమ్మ కాలనీకి వెళ్ళే రోడ్డు కంప్లీట్ చేసాం, పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసాం. కడియంలో ఉన్న కొన్ని రోడ్లు కూడా పెడతా ఉన్నాం. రాబోయే సంవత్సరంలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రానికి. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం కొన్ని తప్పులు జరిగినాయి. అన్ని సరిదిద్దుకుంటూ జీతభత్యాలన్నీ చెల్లించుకుంటూ పెన్షన్లు ఇచ్చుకుంటూ ఒక్కొక్కటి 6 పాయింట్ ప్రోగ్రాంలో ఉన్నాయి అన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. జూన్ నాటికి ప్రతి పేదవాడికి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కంప్లీట్ చేయాలని, తల్లికి వందనమే కాదు రైతు బంధు కింద కూడా రైతులందరికీ 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా వెంటనే కంప్లీట్ చేయాలి ఏప్రిల్ లోపల అని చెప్పి నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం.